సామెతలు గ్రంథము 27వ అధ్యాయము 26వ వాక్య భాగం ఒకసారి చదువుకుందాం. Proverbs chapter 27 and I will request you to read 26.
నీ వస్త్రముల కొరకు
చూడండి, నీ వస్త్రముల కొరకు ఏమున్నవట?
గొర్రె పిల్లలున్నవి.
గొర్రె పిల్లలున్నవి.
ఒక చేని క్రయధనమునకు
ఒక చేని క్రయధనము కొరకు ఏం సరిపోతాయట?
పొట్టేళ్లు సరిపోవును.
పొటేళ్ళు సరిపోతాయి.
సరిపోవు.
సరే, ఇక్కడ మొదటి లైన్ చదువుకుందాం. నీ వస్త్రముల కొరకు ఏమున్నాయట?
గొర్రె పిల్లలు.
చెప్పండి, ఏమున్నాయి? అందరు చెప్పండి ఒకసారి. మన వస్త్రాల కొరకు ఏమున్నాయి? ఈ వస్త్రాలా? ఈ వస్త్రాలా? మీరేసుకున్న వస్త్రాలా? ఏ వస్త్రం కొరకు గొర్రె పిల్ల ఉంది? ఏ వస్త్రం ఇది? ఆ పరలోక స్వాస్థ్యంలోకి మనం వెళ్ళాలంటే ఏ వస్త్రము కావాలి చెప్పాలి? ఏ వస్త్రము కావాలి? రక్షణ, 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 సాల్వేషన్. రక్షణ వస్త్రం మనకు కావాలి. రక్షణ వస్త్రం ఎవరి దగ్గరైతే ఉంటుందో వారు దేవుని స్వాస్థ్యములో. ఇప్పుడు అన్నాడు అక్కడ, నీ వస్త్రముల కొరకేమున్నవి? ఇప్పుడు గొర్రె పిల్ల అంటే అర్థం ఏంటో తెలుసా? ఈ గొర్రె పిల్ల దేవునికి సూచనగా ఉంది, యేసుక్రీస్తు ప్రభు వారికి సూచనగా. అందుకే బైబిల్ అంటాడు, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని. ఏ గొర్రె పిల్ల ఇది? చెప్పాలి, చెప్పాలి. ఏ పాపములు ఇది? లోక పాపములు. స్త్రీ పాపము కాదు, పురుష పాపము కాదు, జనన పాపము కాదు, మరణ పాపము కాదు, లోక పాపము, సమస్త పాపముల కొరకు మోసుకొని పోవుచున్న దేవుని గొర్రె పిల్ల, వధించబడిన గొర్రె పిల్ల. ఆ గొర్రె పిల్ల ఈరోజు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. హల్లెలూయా. ఆ గొర్రె పిల్ల నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఏమయ్యాడు? వధించబడ్డాడు. అందుకే ఆయన వధించబడటం వలన మనకు ఒక వస్త్రములు వచ్చాయి. ఏ వస్త్రం అది చెప్పండి ఇప్పుడు? రక్షణ. అంటే యేసుక్రీస్తు ప్రభు గొర్రె పిల్లగా చనిపోవటం ద్వారా మనకి ఏ వస్త్రం వచ్చింది చెప్పండి? ఏ వస్త్రం వచ్చింది? రక్షణ వస్త్రం వచ్చింది. ఆ తర్వాత ఒకని చేని క్రయధనము కొరకు ఏమున్నాయి చెప్పండి? ఏమున్నాయి? పొటేలంటే మొగదా ఆడదా? పొటేలంటే మగ. Okay, all right. ఇప్పుడు బైబిల్ సెలవిస్తూ ఉంది, బైబిల్ సెలవిస్తూ ఉంది. పాత నిబంధన కాలంలో ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలానికి వెళ్తాడు. ఎక్కడికి వెళ్తాడు? ఎక్కడికి వెళ్తాడమ్మా చెప్పండి? అతి పరిశుద్ధమైన స్థలము, the most holy place, అతి పరిశుద్ధమైన స్థలం. ఈ అతి పరిశుద్ధమైన స్థలములోకి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలో తెలుసా? ఒట్టిగా వెళ్ళకూడదు. రుమాలు కట్టుకోవాలి, వస్త్రము ధరించాలి, ప్రతిష్ఠించబడిన వస్త్రము ధరించాలి, చేతిలో పొటేలు యొక్క రక్తము తీసుకొని అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళాలి.
పొటేలు యొక్క రక్తము లేకుండా అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్తాడా అంటే ఖచ్చితంగా అనుమతి లేదు. ఈ పొటేలు యొక్క రక్తము దేనికి సూచన తెలుసా? ప్రజలందరి పాపమునకు క్రయము పొటేలు యొక్క రక్తం. ఈ రక్తాన్ని పట్టుకున్న ప్రధాన యాజకుడు ఏం చేయాలో తెలుసా? రుమాలు చుట్టుకొని, ప్రతిష్ఠిత వస్త్రం ధరించుకొని, చేతిలో పొటేలు యొక్క రక్తము తీసుకొని అతి పరిశుద్ధ స్థలములోకి వెళ్ళి స్ప్రింకిల్ చేయాలి, అక్కడ జల్లాలి. అప్పుడు ప్రభు అనుకునేవాడు, ప్రజలందరి యొక్క పాపములకు నేను క్షమాపణ ఇచ్చాను. ఆ రక్తము క్రయముగా మార్చింది ఎవరో తెలుసా? గొర్రె పిల్లగా వధించబడిన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఆ దేవుడే గొర్రె పిల్ల రక్తముగా ఆయనే సిలువలో, కల్వరి సిలువలో నీ నా పాపముల కొరకు ఆయన క్రయధనముగా రక్తాన్ని చెల్లించి గొర్రె పిల్లగా వధించబడ్డాడు ఆయన. ఇప్పుడు ఎవరు దేవుని స్వాస్థ్యములో ఉండగలరో తెలుసా? ఎవరైతే ఈ లోకంలో పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి యేసు రక్తములో పాపములు కడుక్కొని, యేసు రక్తములో పాపాన్ని శుద్ధి చేసుకొని, పాత రోత జీవితాన్ని తుడిచివేసుకొని, యేసు రక్తములో కడగబడి శుద్ధీకరణ అనే అనుభవంలోకి వచ్చిన వెంటనే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? పొటేలు రక్తం తీసుకొని యాజకుడు ఆ యొక్క అతి పరిశుద్ధమైన స్థలంలోకి వెళ్ళినట్టుగా నిన్ను కూడా దేవుడు అతి పరిశుద్ధమైన విశ్వాసిగా మారుస్తాడు. అతి పరిశుద్ధమైన సంఘముగా దేవుడు మారుస్తాడు. అతి పరిశుద్ధమైన క్రైస్తవుడిగా దేవుడు మారుస్తాడు. హల్లెలూయా.